నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉత్తరప్రదేశ్ శాసనసభ భవనంలోకి బుధవారం వర్షపు నీరు. వైసీపీ పాలనలో రాయలసీమ రాళ్లసీమగా మారింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు వెల్లడి. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ హర్షం. శ్రీశైలాన్ని దివ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గురువారం నాడు శ్రీశైలంలో ముఖ్యమంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా సున్నింపెంటలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక సభలో సీఎం ప్రసంగించారు.
ఏపీకి మంచి రోజులు వచ్చాయని అన్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రజలు మంచిగా ఉండాలని భ్రమరాంబ మల్లికార్జున స్వామిని కోరుకున్నానని చెప్పారు. జూలైలోనే శ్రీశైలం ప్రాజెక్టు నిండడం, జలహారతి ఇవ్వడం సంతోషమని తెలిపారు. రాయలసీమను సస్యశ్యామలం చేయడం ఎన్టీఆర్ కల అని సీఎం చంద్రబాబు ఉద్ఘాటించారు.
ఎన్నికలప్పుడు ఎంత ఉత్సాహంగా ఉన్నారో దానికంటే ఉత్సాహంగా కనపడుస్తున్నారు మీరందరూ ఈరోజు. మొన్నటి వరకు మీ ముఖాల్లో నవ్వు కూడా లేదు. దానికి కారణం నవ్వితే కొట్టే నాయకుడు, కొట్టించే నాయకుడు, ఎవరన్నా చనిపోతే ఏడిస్తే కొట్టే నాయకుడు, అంటే మన మనోభావాలు లెక్క లేకుండా ప్రవర్తించే నాయకుడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. భయంతో బతికాం, అవునా కాదా? స్వేచ్ఛ లేదు మనకు. అలాంటి దగ్గర నుంచి ఇప్పుడు లిబరల్గా మీరు ఫ్రీగా ఏమి చేయాలన్నా చేసే శక్తి వచ్చిందంటే అది ప్రజాస్వామ్యం ఇచ్చింది. దాన్ని కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన, అదే మాదిరిగా బీజేపీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, మొన్న ఎన్నికలో ఒక సునామీ, ఒక్కొక్క సీట్లో తొంభై ఐదు వేలు మెజారిటీ. నేను ఆ రోజే చెప్పాను, రాబోయేది సునామీ, ఈ సునామీలో చిత్తు చిత్తుగా ఊడ్చకపోతారని చెప్పాము, అదే జరిగింది. కానీ మీరందరూ ఓట్లేశారు, కానీ మీకెన్నో హామీలు ఇచ్చాను, చేయాలి. కానీ ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ.
ఈరోజు కేంద్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ముందుకొచ్చి మనం కూడా అందరం కలిసి పోటీ చేశాం కాబట్టి నన్ను అర్థం చేసుకున్నారు చాలా మంది కొండేవాళ్ళు. అందుకే అందరినీ గెలిపించిన ఘనత ఈ తెలుగు జాతిది, ఈ రాష్ట్ర ప్రజానీకానిదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దానివల్ల నిలదొక్కునే శక్తి వచ్చింది. కానీ నేను ఆలోచించిన ఒకటే ఆలోచిస్తున్నా. ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నేరుగా మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని నేను సంకల్పం చేసి అదే మరి కృష్ణమ్మ తల్లికి జలహారతిచ్చి నా బాధ్యత నేను చేశా. కానీ ఈ సంవత్సరం చూస్తూ ఉంటే ఇంకొక రెండు మూడు రోజుల్లో శ్రీశైలం ఫుల్ అయిపోయింది. ఇప్పటికే నాగార్జున సాగర్ ఫుల్ అవుతుంది, పులిచింతల ఫుల్ అవుతుంది. రాయలసీమలో సముద్రం లేకపోయే నీళ్ళని రాయలసీమకు పంపిస్తే అన్ని రిజర్వాయర్లు పూర్తయితే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా కరువు అనే మాట లేకుండా ప్రణాళికలు తయారు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ హర్షం వ్యక్తం చేశారు. తమ ముప్పై ఏళ్ల పోరాటం ఫలించిందని తెలిపారు. వర్గీకరణ కోసం పోరాటం చేసి ప్రాణాలు కోల్పోయిన ఉద్యమకారులకి ఈ విజయం అంకితం చేస్తున్నట్లు తెలిపారు మందకృష్ణ. వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఉద్యోగాల నియామక ప్రక్రియ నిలిపివేయాలని, వర్గీకరణ తర్వాత రీషెడ్యూల్ చేయాలని కోరారు.
తీర్పును ప్రకటించిన, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పును ప్రకటించిన న్యాయమూర్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రక్రియ వేగవంతం కావడానికి చాలామంది పెద్దల మద్దతు ఉన్నది. ఈ ప్రక్రియ ముందుకు నడిపించే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన గౌరవ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా చొరవ తీసుకున్నాడు. ఆయనకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అమిత్ షా గారు చొరవ తీసుకున్నాడు, ఆయనకు అభినందనలు చెప్ ధన్యవాదాలు చెప్తున్నాం. అదే సమయంలో గతంలో ఈ ప్రక్రియను ముందుకు నడిపించే ప్రయత్నంలో పెద్దలు వెంకయ్యనాయుడు గారు చొరవ తీసుకున్నాడు, ఆయనకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితిలో కిషన్ రెడ్డి గారు దీన్ని భుజానేసుకొని ముందుకు నడిపించే ప్రయత్నం చేశాడు, ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం. అదే సమయంలో రఘునందన్ రావు నుంచి మొదలుకుంటే, సంజయ్ గారి నుంచి మొదలుకుంటే, ఈటల రాజేందర్ గారి నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరి పాత్ర, ప్రతి ఒక్కరి బాధ్యత కూడా ఈ విజయంలో ఉన్నది. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను నేను. అదే సమయంలో ఇవాళ షెడ్యూల్ కులాల వర్గీకరణ అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసింది. ఆనాడు వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ తీర్పు వచ్చే సమయానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు.
ఆ వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఆయన ఆనాడు వర్గీకరణ చేయకపోతే వేలాది ఉద్యోగాలు గతంలో మాకు వచ్చేది కాదు, విద్యావకాశాలు మాకు వచ్చేది కాదు. ఈరోజు పోరాటం ముందుకు నడిపించడం వల్ల మన న్యాయం బతికింది అంటే ఆయన తీసుకొచ్చిన చట్టం వల్లనే మళ్ళా న్యాయం బతికినట్టుగా జరిగింది. అందువల్ల గౌరవ చంద్రబాబు నాయుడు గారితో పాటు వర్గీకరణ ఉద్యమానికి అండదండలు అందించిన ఈ ముప్పై ఏళ్ళు ఉద్యమం నిలబడడానికి, ఈ ముప్పై ఏళ్ళు ఉద్యమం ముందుకు సాగడానికి, అంతిమంగా విజయం సాధించడానికి అండదండలు అందించిన ప్రతి ఒక్కరికి, ప్రతి సామాజిక వర్గ పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విజయం మాత్రం అమరులకు, ఉద్యమకారులకు, మద్దతు ఇచ్చిన సమాజానికి అంకితం ఇస్తున్నామనే విషయం కూడా తెలియజేస్తున్నాను.
ఎటువంటి ఉపయోగం కాబోతుంది ఈ వర్గీకరణతో?
అన్న అన్న ఇప్పుడు ఆర్డర్ ఆర్డర్ ఇంప్లిమెంటేషన్కి అయితే ఆదేశాలు జారీ చేశారు. ఎట్లా ఉండబోతుంది? రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత ఇనిషియేట్ తీసుకోవాలి కదా అన్న, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది.
ఈ నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడే చెప్పాం, షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి జనంలోకి వెళ్ళాడు. మాదిగలందరూ ఆయనకు సంపూర్ణ సహకారం అందించారు. వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పిచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మా జాతికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. రేపు వర్గీకరణ జరుగుతుంది. ఆ స్థానంలో మరొక్కరు కనుక ఉంటే మా వర్గీకరణ జరిగేది కాదు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా దానికి ఏదో సాకులు చెప్పి కొంత తాత్కా అడ్డంకులు కల్పించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్ల ఆ వర్గీకరణ అమలు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. అదే సమయంలో కాంగ్రెస్ తెలంగాణలో కూడా అనివార్యంగా అమలు చేయక తప్పదు. ఎందుకంటే కాంగ్రెస్ కూడా ఒక లాయర్ను పెట్టిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి వర్గీకరణకు అనుకూలంగా లాయర్ పెట్టినప్పుడు, వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని అమలు చేయక తప్పదు. ఇది కర్ణాటకలో కూడా అమలు చేయక తప్పదు. ఒక మాట చెప్పాలంటే రిజర్వేషన్ల సిస్టమే రెండో అడుగు వేయబోతుంది. దాదాపు స్వాతంత్రం వచ్చిన కాంచి, రాజ్యాంగం వచ్చిన కాంచి ఉమ్మడి రిజర్వేషన్ల విధానమే ఉన్నది. దానివల్ల అందుకున్నోళ్ళకే రిజర్వేషన్ల ఫలాలు అందినాయి, అందుకున్న కులాలకే రిజర్వేషన్ల ఫలాలు అందినాయి. కానీ ఇప్పుడు అట్లా కాకుండా అందుకోలేని వర్గాలకు, అందుకోలేని వ్యక్తులకు, కుటుంబాలకు ఇవాళ వర్గీకరణ ద్వారా న్యాయం జరగబోతుంది. అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందుపరిచాడు, కానీ దాన్ని ముందుకు నడిపించే విషయంలో మాత్రం వర్గీకరణ ప్రక్రియను ఎంఆర్పిఎస్ ముందుకు నడిపించిందనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను.
ఎటువంటి సమస్యలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వర్గీకరణ ద్వారా వచ్చే అవకాశం ఉందా?
తప్పకుండా గౌరవ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తాడని సంపూర్ణ విశ్వాసంతో ఉన్నది. ఎందుకంటే చేసినోడు తనే, మళ్ళీ చేసేది తనేనని చెప్పి తనే చెప్పుకుంటూ వచ్చాడు. మేము మద్దతు ఇచ్చాము, ఆయన గెలిచిండు, మాకు న్యాయం జరుగుతుంది. అట్లనే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా వర్గీకరణకు అనుకూలమని చెప్పి ఎన్నో వేదికల మీద మాట్లాడిండు. అదే సమయంలో లాయర్ను రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెట్టిందని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు. కాబట్టి తీర్పు వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది కాబట్టి వెంటనే వర్గీకరణ ప్రక్రియని వేగవంతం చేయడమే ప్రభుత్వాల మీద ఉన్న పని. అదే సమయంలో ఇక వర్గీకరణ ప్రక్రియకు సంబంధించిన అన్ని చర్యలు చేసేంత వరకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా తెలంగాణలో కానీ ఎక్కడ కానీ ఉద్యోగ నియామకాలు వెంటనే చేపట్టరాదని, ఖచ్చితంగా వర్గీకరణకు సంబంధించిన సంబంధిత జీవోలు వచ్చిన తర్వాత మాత్రమే, మార్గనిర్దేశక సూత్రాలు వచ్చిన తర్వాత మాత్రమే నోటిఫికేషన్లు అనేది జారీ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉద్యోగాలు విద్యా సంస్థలు కదా, విద్యా సంస్థలు కూడా వర్తిస్తాయి కదా.
ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు విద్యా సంవత్సరం అంటే ఆటోమేటిక్గా విద్యా సంవత్సరం మొదలైనట్టే కదా. కాబట్టి ఏదై ఏదైతే విద్యా సంస్థలు ఇంకా ప్రారంభం కాలేదో వాటిని అమలు చేయక తప్పదు. అమలు జరిగిన దాని గురించి కాదు, కానీ అమలు జరగాల్సిన చోట మాత్రం అమలు చేయాల్సిందే.
అది ఆల్రెడీ అయిపోయింది అన్న, సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది.
నేను అపీల్ నేను అపీల్ చేస్తున్నా. నేను ఇప్పుడు నోటిఫికేషన్లను కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ముప్పై ఏళ్ళ పోరాటం అన్యాయం జరిగింది అనేది న్యాయ వ్యవస్థ కూడా అంగీకరించింది కనుక మళ్ళీ వర్గీకరణ ప్రక్రియను వెంటనే అమలు చేయకపోతే మరి న్యాయాన్ని మళ్ళీ అమలు చేసినట్టు కాకుండా పోతుంది, మళ్ళీ మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి నోటిఫికేషన్లను కూడా అవసరం కూడా వెనుకకు తీసుకొని మళ్ళీ రీనోటిఫికేషన్లు కూడా ఇచ్చి వర్గీకరణ ద్వారానే రీనోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి నేను అపీల్ చేస్తున్నాను.
పంపిణీ చేసిన ఎమ్మెల్యే నానాజీ కూటమి ప్రభుత్వం ప్రతి పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే నానాజీ కూటమి ప్రభుత్వం ప్రతి పేదవాడికి అండగా ఉంటుంది. ప్రతి పేదవాడిని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారని పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కాకినాడ రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు నానాజీ తెలియజేశారు. కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం లక్కవారి వీధిలో నాలుగు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకి ఎండీఓ రమేష్ నాయుడు, జనసేన గ్రామ గౌరవాధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా ఇవ్వటం జరిగింది.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో పద్నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై ఐదు వేల పెన్షన్లు ప్రతి లబ్ధిదారులకు అందించడం జరుగుతుందని, త్వరలోనే సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అందుతాయని అన్నారు. పేదవాడి గుండె చప్పుడు తెలుసుకున్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి ప్రియాంక, మహిళా పోలీస్ రాజేశ్వరి, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు. ముందుగా తాతాజీ నేతృత్వంలో ఎమ్మెల్యే నానాజీకి దుశ్శాల్వతో ఘనంగా సత్కరించడం జరిగింది.
అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి ఎన్నికల ప్రామిసుల్లో భాగంగా పెన్షన్ ఏదైతే వృద్ధ వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, వృద్ధులు శారీరకంగా ఉన్నటువంటి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఏ పెన్షన్లు అయితే ఉన్నాయో ఆ పెన్షన్లు పోయిన నెల ఏదైతే ఎన్నికల టైంలో ఉన్నట్టు మూడు వేలు రూపాయలు కూడా కలిపి ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే ఈవేళ ప్రతి చోట పొద్దున ఆరు గంటలకే స్టార్ట్ అయింది. ప్రతి ఒక్క చోట కూడా సచివాలయం సిబ్బంది, ఎండిఓలు ఆధ్వర్యంలో ప్రతి చోట కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పొద్దున ఆరు గంటలకి నాలుగు వేల రూపాయలు ఏదైతే ఎన్నికల్లో ప్రామిస్ అయితే చేసి ఉన్నారో అది ఖచ్చితంగా నెరవేరుస్తూ ఈవేళ ముందుకు వెళ్తా ఉన్నారు. ఈవేళ కాకినాడ రూరల్ మండలంలో ప్రత్యేకంగా ఏడు లక్షల అరవై ఐదు ఏడు కోట్ల అరవై ఐదు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్. పోయినసారి కూడా అలాగే నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఎవరన్నా ఊర్లో వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు తిరిగి పెట్టుకోవచ్చు, పెట్టుకున్న తర్వాత ఇస్తారు. అలా కాకుండా ఈవేళ ఏడు ఏడు కోట్ల అరవై ఐదు లక్షల నలభై ఐదు వేల ఐదు వందలు కాకినాడ రూరల్ మండలంలో, నాలుగు కోట్ల ఎనభై ఒక్క లక్ష ఎనభై ఆరు వేలు కరప మండలంలో, అలాగే అర్బన్ వార్డ్స్లో కోటి ఎనభై ఎనిమిది లక్షల అరవై మూడు వేల ఐదు వందలు, మొత్తం పద్నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఈవేళ ఇక్కడ పంచడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించడానికి కంకణం కట్టుకుని ఉన్నారు. దానికి మీరు అందరి సహకారం, ప్రజల సహకారం కూడా చాలా అవసరం. మీ అందరి సహకారం కావాలి. మీ అందరి సహకారం రెండు మూడు నెలలు ఓపిక పెడితే అన్ని గాడిలో పడతాయి. గాడిలో పడి ఖచ్చితంగా పూర్వం మన రాష్ట్రం ఎలా ఉండేదో అట్లాగా తిరిగి ఒక యుద్ధ వాతావరణం తర్వాత, యుద్ధం అయిన తర్వాత రాష్ట్రంలాగా, దేశంలాగా ఈ రాష్ట్రాన్ని తయారు చేసి వెళ్ళిపోవడం జరిగింది. వారు ముందు చేసిన ప్రభుత్వం దాని పునర్నిర్మాణంలో భాగంగా ఈవేళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై హింద్.
పేదవారి కోసమే ఆపన్న హస్తం చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు సుధా నైనా తెలియజేశారు.
కాకినాడ మూడవ వార్డు సంతల్పూడి కాలనీలో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని అప్పన్న హస్త చారిటబుల్ ట్రస్ట్ అధినేత సుధానైన ఆధ్వర్యంలో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ కోఆర్డినేటర్ మడికి గోపి, మెంబర్ కాకరపల్లి నాగేశ్వరరావు, ఆని దొరలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పేదవాడికి మా వంతు సహాయం అందించాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మొదటి ప్రయత్నంగా ఈ రోజు సంతలపూడి కాలనీలో దుప్పట్లు వృద్ధులకు అందజేయడం జరిగిందని, త్వరలోనే మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ముందున్నామని అన్నారు. దాతలు సహకరిస్తే మరింత ముందుకు వెళ్తామని వారు ఈ సందర్భంగా తెలిపారు.
నమస్తే, నా పేరు సుధానైనా, ఆపన్నహస్త చారిటబుల్ సొసైటీ తరపున ఆ సొసైటీ ఫౌండర్. సో ఇక్కడ ఈరోజు కాకినాడ సంతనపురి కాలనీ మూడవ వార్డులో మేము మొట్టమొదటి కార్యక్రమం చేయబోతున్నాము. ఇక్కడ నుండి మా ప్రయాణం సాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఫ్యామిలీస్కి ఈ క్లైమేట్కి సూట్ అయ్యేటట్టుగా ఈ క్లైమేట్ వల్ల మేము కొన్ని బ్లాంకెట్స్ పంచిపెట్టడం జరుగుతుంది. సో ఈ సంస్థ కోఆర్డినేటర్ వచ్చేసి గోపి గారు. సో వీరు ఇక్కడ ఈ ఏరియాని ఈయన సెలెక్ట్ చేయడం జరిగింది. సో తర్వాత ఇక్కడ సొసైటీ తరపున ఒక ఈయన మెంబరు, తిను దొర ఈయన పేరు. సో వీరిద్దరూ నాకు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేద్దామనేసి చెప్పడం జరిగింది. సో వెంటనే స్పందించి సరే మొట్టమొదటిగా ఈ రోజు ఇక్కడ ఇది స్టార్ట్ చేస్తున్నాం.
సో మీ అందరి సహకారంతో, సహాయ సహకారాలతో ఇంకా మున్ముందుగా చాలా పెద్ద పెద్దవి, చాలా మంచి మంచి కార్యక్రమాలు పేదలకి సంబంధించినటువంటివి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా మేము ముందు అడుగు వేయాలి అనేసి మేము మీ అందరి తరపున నేను ప్రార్థిస్తున్నాను. గోపి మాట్లాడతారు. ఈ సంస్థకి, ఈ ఆపన్నహస్త చారిటబుల్ సొసైటీకి ఈయన కోఆర్డినేటర్ అన్నమాట. సో.
ఆపన్న చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ అండి ఇవిడ. నేను అందులో ఒక మెంబర్ అండి. ఇక్కడ మా మా ఇంటి దగ్గర మూడో వార్డు సంతనపూర్ కాలనీలో చాలా మంది పేదలు ఉన్నారని చెప్తే మేడం గారు వెంటనే స్పందించి కొంతమందికి బ్లాంకెట్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చారండి. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా వారికి ధన్యవాదాలండి. ఇలాంటి ప్రోగ్రాలు ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అలమూరు మండల సర్వసభ్య సమావేశంలో శాసనసభ్యులు బండారు ఆదేశం. మండలంలో పెండింగ్లో ఉన్న నాడు నేడు, జలజీవన్ మిషన్ తదితర అభివృద్ధి కార్యక్రమాలను స్థానిక నాయకులతో సమన్వయం చేసుకుంటూ అధికారులు త్వరితగతిన పూర్తి చేసేలా ప్రణాళికలు రూపొందించుకుని ముందుకు వెళ్లాలని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరెడ్డి తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని ఆలమూరు మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన మండల సర్వసభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నిధుల కొరతతో ఆగిపోయిన భవన నిర్మాణాలతో పాటుగా ప్రతి పనిని పూర్తి చేయడానికి తగిన ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. జొన్నాడ మండపేట ప్రధాన రహదారిపై ఏర్పడిన ప్రమాదకరమైన గుంతల్ని వెంటనే పూడ్చి తాత్కాలిక మరమ్మతులతో వాహనదారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించాలని ఆర్ఎంబీ అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. కడియం వెదురుమూడి రహదారి నిర్మాణం గురించి సైతం ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. ఈ సందర్భంగా అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
చెప్పిన విషయాలు, దాని మీద మీ యొక్క సందేహాలు, ఈ సమస్యలు అన్ని కూడా చర్చించుకోవడం జరిగింది. ప్రధానంగా అందరి యొక్క ఉద్దేశం ఒకటే, మన మండలాన్ని, మన గ్రామాన్ని, మన నియోజకవర్గాన్ని మన అభివృద్ధి చేసుకోవడానికి కూడా అందరం కూడా కలిసి పనిచేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ప్రజలందరూ మనకి బాధ్యత అప్పగించారు. ప్రజలందరూ మనకి ప్రజాప్రతినిధులుగా అవకాశం కల్పించారు. దాన్ని ప్రజల కోసం, గ్రామ అభివృద్ధి కోసం, అంటే గ్రామ అభివృద్ధి జరిగితే మండలం జరిగినట్టే, నియోజకవర్గం జరిగినట్టే, రాష్ట్రం, దేశం అంతా జరిగినట్టే. ఆ అభివృద్ధిలో మనందరం కూడా పూర్తి బాధ్యతతో పనిచేయాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా చాలా సమస్యలు, చాలా పెక్కు సమస్యలు మన ముందు ఉన్నాయి. నాగరికత పెరిగింది, గ్లోబలైజేషన్ వచ్చింది, కంప్యూటరైజేషన్ పెరిగింది, సాంకేతిక విప్లవం వచ్చింది. దీన్ని అందుకుంటూ మన అభివృద్ధి పదంలో ఎంత చేసినా ఇంకా పొందాల్సింది, చేయాల్సింది ఎంతో ఉంది. దాన్ని మన దృష్టిలో పెట్టుకుని మనం పాటుపడాలని మీ అందరికీ కోరుతూ ఉన్నాను. ప్రధానంగా ఇప్పుడు మాట్లాడిన విషయాలు కొన్ని నేను కూడా నోట్ చేసుకున్నాను. రహదారులు కానీ, లేదా ఎన్ఆర్జీఎస్ కానీ, జలజీవన్ మిషన్ కానీ, లేదా సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, ఇలాంటి కొన్ని పెక్కు సమస్యలు, ఎలక్ట్రికల్ ఇష్యూస్ చెప్పారు. సాధారణంగా ఇవన్నీ కూడా జనరల్ గానే ఉన్నాయి, జనరలైజ్ గానే ఉన్నాయి. రైతులకు వచ్చేసరికి మరి పంట కాలువలు కానీ, డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అధికారులు కూడా వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేయడానికి సరిపోతారు తప్ప ఏదైనా నిధులతోటే జరుగుతుంది. నిధులు ఉన్నప్పుడే పనులు మనం చేసుకోగలుగుతాం. ఉన్న నిధుల్ని జాగ్రత్తగా వినియోగించుకుని ప్రజల యొక్క ఇబ్బందులు ఏవో గమనించుకుని ఆ నిధులు తెచ్చుకోవడానికి మనం ప్రయత్నం చేసుకోవడం, పూర్తి చేసుకోవడానికి మనం ప్రయత్నం చేసుకోవడం మన మీద ఉంది. మరి మీ యొక్క శాసనసభ్యుడిగా నా వంతు కృషి నేను చేస్తాను. ఆర్బీ కానీ ఏదైనా ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ వచ్చిందని మనం ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇల్లు కూడా కట్టుకోవడం కూడా ఈ గత ఐదేళ్ళలో నేను పరిశీలిస్తే స్కాటర్డ్ కానీ కాలేజ్ కానీ చాలా తక్కువ ఇల్లు కట్టింది. ఇక్కడ గతంలో రెండేసి వేలు మూడేసి వేలు మా ఇల్లు మండలానికి రెండేసి వేలు ఇల్లు కట్టిస్తూ ఉండేవాళ్ళం. దబదబాగా ఐదేళ్ళు పీరియడ్ అయ్యేటప్పటికి కనీసం ఓ పదివేల ఇల్లు పేద ప్రజలకు కట్టించడం జరిగింది. అవి కూడా కుంటుపడ్డాయి. వాటి మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. వాటి మీద కూడా దృష్టి పెట్టి మనం ఇల్లు తెచ్చుకుని ఇల్లు కట్టించాలి. కానీ ఈ గ్రామాల్లో ఉన్న ముందు పారిశుద్ధ్యం, పరిశుభ్రత, చక్కటి మంచినీరు ఇవన్నీ ఉండాలి. డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్షాకాలం, ఈ వర్షాకాలంలో మనకేమో వరదలు తగులుతూ ఉంటాయి, భారీ వర్షాలు వస్తూ ఉంటాయి. డ్రైనేజ్ సిస్టమ్ గ్రామాల్లో కూడా పరిశుభ్రంగా ముందు పంచాయతీలు ప్రాధాన్యత ఇవ్వాల్సింది పరిశుభ్రత, పారిశుద్ధ్య నిర్మూలన, పారిశుద్ధ్యం, అదేవిధంగా మంచినీరు, ఎలక్ట్రికల్, ఈ మూడు ఇష్యూస్.
పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో గోకుల్ మిషన్లో పశువులు పెంచుకునేందుకు రైతులకి షెడ్లు కేటాయించడం జరుగుతుందని కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకట రామకృష్ణ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు Singal Devi Satyababu, B J P parliament convener Rambala Venkateswararao తెలిపారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకట రామకృష్ణ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు Singaldevi Satyaraju, B J P parliament convener Rambala Venkateswararao తెలిపారు. మంగళవారం కాకినాడ వ్యవసాయ శాఖ జేడీ జిల్లా నీటి యాజమాన్యం సంస్థ పీడీని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెండం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే పశుగ్రామాభివృద్ధి శాఖలో వారు రాష్ట్ర వ్యాప్తంగా గోకుల్ మిషన్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పశువులకి షెడ్లు రెండు పశువులున్నా, నాలుగు పశువులున్నా, ఆరు పశువులున్నా మూడు రకాలైన షెడ్లు ఇవ్వడం జరుగుతుంది. తొంభై శాతం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఎన్ఆర్జీఎస్ నిధులతో ఈ షెడ్లు నిర్మించి రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఈ రాష్ట్రంలో అంతా ఇంప్లిమెంట్ జరుగుతుంది. అలాగే కాకినాడ జిల్లాకి ఆరు వందల డెబ్బై ఐదు సుమారు వచ్చినాయి. ఇది ఎక్కువగా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఏదైతే జాయింట్ డైరెక్టర్ గారిని ఏదో అడగడం జరిగింది. కొంచెం ఎక్కువ ఇస్తే రైతులకు ఎక్కువ అందుబాటులో వస్తాయని, ఎందుకంటే మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా కనీసం ఐదు నుంచి పది రైతులకి ఇది అవకాశం కల్పించాలని చెప్పి మేము అడగడం జరిగింది. దాన్ని స్పందిస్తూ జాయింట్ డైరెక్టర్ గారు ఏమన్నారంటే, ఇంకా దీన్ని ఎక్కువ పెంచడానికి మేము ఆల్రెడీ పైకి లెటర్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఎన్ఆర్జీఎస్ నిధులతో కట్టడం జరుగుతుంది. దాని దాని గురించి కూడా ఇక్కడ డ్వామా పీడీ గారిని కూడా కలిసి ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ పూర్తిగా జరగాలని గ్రామాల్లో హండ్రెడ్ పర్సెంటేజ్ రైతుల్లో పది పర్సెంటేజ్ కట్టుకుంటే తొంభై పర్సెంటేజ్ మన కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా అందుతుంది కాబట్టి, అలాగే పశుగ్రాసం కూడా ఉన్నాయి, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి జాయింట్ డైరెక్టర్ గారిని అడగడం జరిగింది. అలాగే దీంతో పాటు ఏంటంటే N L M national livestock mission కార్యక్రమం ఉంది. అది ఒక కోటి రూపాయలకి ఫిఫ్టీ పర్సెంటేజ్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. యాభై లక్షల వరకు కూడా చాలామంది యువత ఉపయోగించుకోవాలని చెప్పి మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. ఇది ఒక కార్యకర్తలే కాకుండా అన్ని రకాల ప్రజలందరికీ కూడా ఏదైతే పశువులు పెంచేవాళ్ళు, అలాగే గొర్రెలు, మేకలు, అలాగే కూడా కోళ్ల ఫారంలు, వీళ్ళందరూ కూడా ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఏం పెట్టారంటే దీంట్లో ఒక లైవ్ స్టాక్ మిషన్ ఎందుకు పెట్టామంటే కొత్తగా మన జాతీయ ఉత్పత్తి పెరగాలని, అంటే పశువులు మన మన విత్తనం ద్వారా మన పశువులు పెంచుకోవాలని, అలాగే మన మేకలు మన గొర్రెలు ఇక్కడ ఎక్కువ ఉత్పత్తి చేసి వాటి ద్వారా ఎక్కువ పశు సంపదను పెంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క లైవ్ స్టాక్ మిషన్ పెట్టడం జరిగింది. దీన్ని మన జిల్లాలో ఒకే ఒక స్కీమ్ కింద ఇంప్లిమెంట్ జరిగింది. ఇప్పటి వరకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజలందరూ కూడా ఇలాంటి స్కీమ్స్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
శాసనసభ భవనంలోకి బుధవారం వర్షపు నీరు చేరింది. వర్షాకాల సమావేశాలు జరుగుతూ ఉండగా ఈ పరిస్థితి ఏర్పడటంతో ప్రతిపక్షాలు తీవ్రంగా విరుచుకుపడ్డాయి. నిన్న రెండు గంటల పాటు వర్షం కురవడంతో శాసనసభ భవనంలోని కొన్ని చోట్ల భవనం వెలుపల నీరు చేరింది. దీంతో సిబ్బంది బకెట్లు, మాపులతో నీటిని బయటకు పంపించేందుకు శ్రమించారు. రాష్ట్ర శాసనసభకు ఎక్కువ బడ్జెట్ అవసరమంటూ ఎమ్మెల్యే శివపాల్ సింగ్ యాదవ్ వ్యంగ్యం ప్రదర్శించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉత్తరప్రదేశ్ శాసనసభ భవనంలోకి బుధవారం వర్షపు నీరు. వైసీపీ పాలనలో రాయలసీమ రాళ్లసీమగా మారింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు వెల్లడి. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ హర్షం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.